శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం జనసేన పార్టీ నేత చదలవాడ హరీష్ కుమార్ ఆధ్వర్యంలో నియోజకవర్గ కేంద్రంలోని టిడ్కో గృహాల వద్ద ఈరోజు ముందస్తు సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. చదలవాడ హరీష్ కుమార్ మరియు వారి సతీమణి మృదుల దంపతుల ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి వేడుకల్లో కాలనీలోని మహిళలు, యువకులు అందరూ ఎంతో సంతోషంగా పాల్గొన్నారు. మొదట ఈ ప్రాంతంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీలో గెలుపొందిన మహిళలకు బహుమతులు అందించారు. అనంతరం హరిదాసు వేషధారణలతో స్థానిక మహిళలతో కలిసి కోలాటం ఆడుతూ సంబరాలు నిర్వహించారు. అక్కడే భోగి మంటలు వేసి వాటి చుట్టూ తిరుగుతూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ఓకే, తీసుకోండి వీడియో.
మిస్టర్ నూనె ఋషికేష్ యాదవ్ గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి సార్. చేశారు. ప్రతి ఒక్కరికి ఇక్కడ నివసిస్తున్న ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు.
లేకుంటే మేము ఏమి చేయ మేము ఏమి చేయలేము. మీ మీరు మీరు ఎంతో ఉత్సాహంతో ముందుకు వచ్చి మాకు సహకరించిన దానికి మీ అందరికీ పేరు పేరున మేము
వారు చెప్పాలా? ఓకే. ఐదో బహుమతి గెలుచుకున్న వారు నెంబర్ నెంబర్ పంతొమ్మిది.
సూచనలు సలహాలతో మన చదలవాడ హరీష్ వారి సతీమణి శ్రీమతి ముద్ర మృదుల గారి ఆధ్వర్యంలో ఈ టిడ్కో వాళ్ళ మీ మీ మధ్యలో జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఇందులో మేము ఏమి చేసినా ఏమీ కాదు, కాకపోతే మీ సహకారం లేనిది ఒక చిన్న పని జరగదు. మీ
ఓకే అండి. ఇప్పుడు ఐదవ అంటే చెప్పాను కదా ఇందాక, మీ మొహంలో కాసేపు టెన్షన్ చూడాలనుకుంటున్నాను. ప్రియాంక కంగ్రాచులేషన్. భవానీ గారికి ఆవిడ చెయ్యి బాగలేకపోయినా కూడా ఒకటే ఒకరై ముగ్గు వేశారు. మేము అంటే స్పెషల్ రీజన్స్తో సెలెక్ట్ చేసుకున్న దాంట్లో అది కూడా ఒక రీజన్ అండి.
చాలా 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 హ్యాపీగా ఉంది madam. Fair judgement, fair judgement. నేను ఫస్ట్ ప్రైజ్ ఎప్పుడు చెప్తారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను. ముందు ఈ కార్యక్రమం కండక్ట్ చేసినందుకు మీ అందరికీ thanks sir. Thank you madam.
Okay, thank you.
Atmakur నియోజకవర్గం జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేము, అనగా నేను హరీష్ కుమార్ చదలవాడ, జనసేన పార్టీ సీనియర్ నాయకుడిని, ఆత్మకూరు నియోజకవర్గం, మా సతీమణి, ఇంకా మా యొక్క టీం వంశీ, అక్బర్ గారు, నెక్స్ట్ భాను, ఇంకా శ్రీరామ్ గారు, అందరూ మా టీం ఆత్మకూరు నియోజకవర్గ టీం అంతా కలిసి ఈరోజు సంక్రాంతి సంబరాలు. సంక్రాంతి అంటేనే మనకి పండుగల్లో పెద్ద పండుగ అంటే సంక్రాంతి. ఎందుకంటే ఈ సంక్రాంతిని మనం పల్లెటూరుల నుంచి పట్టణంలో ఉన్న వాళ్ళు కూడా పల్లెటూరు పల్లెటూర్లకు వచ్చి సెలబ్రేట్ చేసుకొని కుటుంబ సభ్యులతో కలిసి చేసుకునే పండుగ ఒకగానొక పెద్ద పండుగ మన సంక్రాంతి పండుగ. ఈ పండుగని మేము మన ఏపీ టిడ్కో హౌసెస్లో ప్రజలతో కలిసి ఈ సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందుకు మాకు ప్రోత్సహించిన శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన ప్రోత్సాహం మాకు లేకపోతే మేము ఇంత దూరం వచ్చుండే వాళ్ళం కాదని నేను ఇది మీడియా పూర్వకంగా తెలియజేసుకుంటున్నాను. ఒక సామాన్య కార్యకర్తని, ఒక సామాన్య నాయకుడిని కూడా ఆయన ప్రోత్సహించిన విధంగా ఇంకెవరు ప్రోత్సహించి ఉండరు. ఆయనకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇంకా ఈ సంక్రాంతి సంబరాల్లో ఈరోజు మేము ముగ్గుల ముగ్గుల పోటీలు అనేది ఒక కాంపిటీషన్ పెట్టాము. ఇందులో చాలామంది ladies around sixty to seventy members participate చేస్తే అందులో one eighty around hundred to one fifty members పార్టిసిపేషన్లో ఉన్నారు. ఇది ఎంతో నాకు చాలా ఆనందంగా ఉంది. నేను పిఠాపురంలో చూసేవాడిని, ఇలాగ పిఠాపురంలో సంక్రాంతి సంబరాలంటే అదిరిపోయే అలా ఉండేది నాకు. అదేవిధంగా ఈరోజు ఈ టిడ్కో హౌసెస్లో ఈ జనాల్లో మన ప్రజలందరి మధ్యలో జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ముగ్గుల పోటీల్ని ఆల్రెడీ మేము విన్నర్స్ని ఇంకొక టూ త్రీ మినిట్స్లో అనౌన్స్ చేస్తున్నాము. అండ్ ఆ విన్నర్స్ వచ్చిన వాళ్ళు చాలా బాగా చేశారు ముగ్గుల పోటీలు. మెయిన్గా ఈ కాన్సెప్ట్ మేము ఎందుకు తీసుకొచ్చామంటే ముగ్గుల పోటీల్ని మన మహిళల్లో ఉన్న వాళ్ళ యొక్క ఈ ఐడియాస్ని, ఐడియాలజీని బయటికి తీసుకురావడానికి మేము ఒక ఈ యొక్క చిన్న ప్రయత్నం చేశాము. అది కూడా కాకుండా ఈ ముగ్గుల పోటీల్లో ఇవి ఇలా పెట్టి మేము కోలాటాలు, నెక్స్ట్ భోగి కూడా వాళ్ళతో జరుపుకుంటున్నాము, భోగి పండుగ కూడా. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా నాకు హెల్ప్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. జై జనసేన, జై హింద్.